ఎన్ని చదువుతున్నావురా? థర్డా? భోంచేసావా? ఏం పెట్టారు ఇవాళ?
పప్పు.
మంచిగా ఉందా పప్పు? ఏ ఊరు మీది?
పెంట్లం పెంట్లం.
పెంట్లమా? మంచిగా చదువుకో. ఓకే.
ఏ క్లాస్?
Tenth tenth తిరుపతిలో సింగరాపురం.
tenth. ఏం పేరు? ఏ ఊరు? సింగరాయపాలెం, వైరా దగ్గర కొంజర్ల.
కొంజరమండ.
ఫుడ్ ఎట్లా ఉంటుంది? బాగుంటుందా? మంచిగా ఉంటుందా? ఎవరుంటారు ఇక్కడ? హాస్టల్ వార్డెన్ ఉంటారా? ఎవరుంటారు ఇక్కడ నైట్ పూట?
వాచ్మెన్.
వాచ్మెన్ ఉంటారా? ఎక్కడ నుండి వస్తాడు ఆయన?
ఆయన కొంజర్ల.
కొంజర్ల నుండి వస్తాడా? నైట్ అంతా ఉంటాడా? ఉదయం కూడా ఉంటాడా? వా నైట్ ఏడు దాకా వస్తాడు. ఓకే. నమస్తే, మనం ప్రస్తుతం ఖమ్మం జిల్లా సత్తుపల్లి కాన్స్టిట్యున్సీ కల్లూరులో ఉన్నాం. ఇది కల్లూరు రెవెన్యూ డివిజన్ కేంద్రం. మనకి కల్లూరు ఆశ్రమ పాఠశాలలో గర్ల్స్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అయ్యి థర్టీ మెంబర్స్ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. సో మన rascosamba ఛానల్ కల్లూరులోని హాస్టల్ అన్నింటిని విజిట్ చేస్తున్నాం. సో ఇక్కడ మనకి బీసీ వెల్ఫేర్ హాస్టల్ ఉంది, బాయ్స్ హాస్టల్. ఇక్కడ మన వార్డెన్ గారు ఉన్నారు. అసలు వీళ్ళు ఎలా హాస్టల్ ఎలా మెయింటైన్ చేస్తారు, శానిటేషన్ కానీ ఫుడ్ కానీ అక్కడ అనేది ఒకసారి మనం వార్డెన్ గారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తేనండి.
మేడం, మీ పేరు?
నా పేరు శివ అండి.
మేడం, ఎంతమంది ఇక్కడ ఉంటారు?
ఇక్కడ టోటల్ స్ట్రెంత్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ ఉన్నారండి.
ఓకే మేడం.
కొంతమంది పిల్లలు ఆబ్సెంటీస్, కొంతమంది ఇళ్ళకెళ్ళారు. ప్రెజెంట్ అయితే ఫిఫ్టీ టూ మెంబర్స్ ఉన్నారండి.
ఓకే మేడం, ఇప్పుడు మీకు ఇక్కడ మనకి ఎట్లా పిల్లలకి ఫుడ్ కానీ శానిటేషన్ కానీ అసలు ఏ విధంగా ఉంటుంది, మీరు ఎలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ఫుడ్ మెయిన్ వచ్చేసండి, మా దగ్గర ఫస్ట్ వాటిని వండేటప్పుడు కూడా మొత్తం వేడి నీళ్ళతో కడిగేసి ఫుడ్ వండడం అనేది చేస్తారండి. కూరగాయలు కూడా ఎప్పటికప్పుడు మాకు టెండర్ వాళ్ళు వస్తారు. ఫ్రెష్ Fresh vegetables వస్తాయి.
Yes.
అవి తీసుకొని ఎప్పటికప్పుడు నీట్‌గా ఉంచుతామండి. మీరు కావాలంటే ఒకసారి చెక్ చేసుకోవచ్చు కూడా. తర్వాత వండేటప్పుడు ఏమైనా ఆహ్, మంచి చర్యలు తీసుకుంటాం మేము. అంటే నీట్‌గా ఉండేటట్టు, హైజీన్‌గా ఉండేటట్టు కడగడం గానీ ఆ!
అబ్జర్వేషన్.
కడగడం గానీ లేదా ఏమైనా చేసేటప్పుడు నీట్‌గా చేస్తారు. తర్వాత ఇంకా ఒకటి చికెన్ విషయంలో మాత్రం మా వర్కరు అంటే మా కుక్కు దగ్గరుండి ఆ చికెన్ కొట్టించి తీసుకొచ్చి పిల్లలకి వండుతారండి. సో, దానివల్ల ఏంటంటే చికెన్ వల్ల ఎప్పుడైనా పాయిజన్ అయ్యేది ఫస్ట్ చికెనే కాబట్టి చికెన్‌లో తగు చర్యలని అవి అంటే తగిన జాగ్రత్తలు తీసుకొని వండుతున్నారు కాబట్టి మా దగ్గర ఫుడ్ పాయిజన్ అనేది లేదండి.
ఓకే, అండ్ టాయిలెట్స్ కానీ పిల్లలకి సఫిషియెంట్గా ఉన్నాయా, బాత్రూమ్స్ కానీ అట్లా?
సఫిషియెంట్‌గా ఉన్నాయండి.
ఓకే.
ఇక్కడుండే పిల్లలకి ఖచ్చితంగా సరిపోను టాయిలెట్స్ అనేవి ఉన్నాయి.
సో
టాయిలెట్స్‌లో కూడా అన్నీ క్లియర్‌గానే ఉన్నాయండి.
అండ్ మనకి నైట్ ఇక్కడ ఎవరు ఉంటారు?
నైట్ వాచ్‌మెన్ ఉంటాడండి ఖచ్చితంగా.
ఓకే.
నైట్ పిల్లలందరూ వచ్చేసిన తర్వాత ఈవినింగ్ టైంలో గ గేట్‌కి లాకేస్తాము పిల్లలు బయటికెళ్ళకుండా. ఇక నైట్ అంతా వాచ్‌మెన్ చూసుకుంటాడండి. స్టడీ అవర్స్ ఉంటాయి. పిల్లలు చదువుకుంటారు. నేనున్నంత సేపు నేనుంటాను. ఆహ్, కొత్తగా ఒక ట్యూటర్‌ని పెడుతున్నామండి. ఆహ్, వాళ్ళు కూడా అవైలబుల్‌గా ఉన్నారు. ఇక తర్వాత పిల్లలు చదువుకొని నైన్ థర్టీ, టెన్ కల్లా పడుకుంటారండి.
ఓకే, పిల్లలకైతే మంచిగా ఫుడ్ కానీ ప్రతిదీ
ప్రతీదీ మెనూ ప్రకారం మేము ఖచ్చితంగా పెడతామండి. మెనూలో ఏదుంటే రోజుకి రోజు బనానా ఉంటుంది. అంటే వీక్లీ ఆరు సార్లు బనానా ఇవ్వాలి. రెండు సార్లు చికెన్ ఉంటుంది. హ్మ్. ఇంకా వచ్చేసి ఆహ్, ఫైవ్ డేస్ ఎగ్స్ అనమాట. అంటే చికెన్ తప్పించి మిగతా అన్ని రోజులు కూడా ఎగ్ ఉంటుందండి. మెనూ ఖచ్చితంగా ఫాలో అవుతాం.
Okay, thank you.